Hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి First నైట్ అనమాట. అంటే First నైట్ గురించి కొన్ని టిప్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అంటే కొంతమంది నన్ను ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ చేశారు, First నైట్ గురించి మాకు కొన్ని టిప్స్ షేర్ చేయరా అని. First నైట్ ఎందుకు చేసుకుంటారు, మన పెద్దవాళ్ళు ఫస్ట్ నైట్ని ఎందుకు అంత ఇంపార్టెన్స్గా చూస్తున్నారు అని చాలామంది నన్ను మెసేజ్ చేశారు. ఇంకొంతమంది ఏం చేశారంటే First నైట్ రోజు Flowers, Fruits, Milk, Sweets ఇవన్నీ ఎందుకు యూస్ చేస్తారు, అవి దేనికైనా ఉపయోగపడతాయా ఫస్ట్ నైట్లో అని చాలామంది సిల్లీగా క్వశ్చన్స్ చేస్తున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. అంతైనా సరే తప్పుగా అనుకోకండి, ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే ఒక లైక్, షేర్, కామెంట్ కూడా చేసేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే Siricrazeని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. చాలా వరకు మనకు తెలిసిందే భార్యాభర్తల బంధం అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో. అదే మన బ్రదర్ సిస్టర్ బాండింగ్ కానీ, సిస్టర్ సిస్టర్ బాండింగ్ కానీ, బ్రదర్ బ్రదర్ బాండింగ్ కానీ ఎవరిదైనా సరే చిన్న మనస్పర్ధం వచ్చినా సరే ఇట్టే విడిపోతూ ఉంటారు. కానీ భార్యాభర్తల బంధం అనేది చాలా అంటే చాలా స్ట్రాంగ్ అండి. ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు వచ్చినా ఒకటి రెండు సార్లు అంటే పర్లేదు, వాళ్ళు సర్దుకుపోతూ ఉంటారు. దానికి గల కారణాలు ఏంటి అంటే వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ అలాంటిదన్నమాట. అంటే మీరు భార్యాభర్తల మధ్య ఫిజికల్ రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళ జీవితం, వాళ్ళ రిలేషన్షిప్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అదే ఫిజికల్ రిలేషన్షిప్ కనుక స్ట్రాంగ్గా లేకపోతే ఆ బంధం అనేది అస్సలు నిలవదు. అయితే మీరు అనొచ్చు, ఇప్పుడు First నైట్ గురించి అంత ఎందుకు, అంత ఎవరు అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు కదా అని. అంటే కొంతమంది ఉంటారు, వాళ్ళు ఇవ్వరు, వాళ్ళ గురించి కాదు నేను మాట్లాడేది. అసలు ఏం తెలియకుండా అంటే చాలా పవిత్రంగా ఉండే వాళ్ళకి పవిత్రంగా ఉంటూ ఉంటారు చాలామంది, అబ్బాయి అయినా అమ్మాయి అయినా. వాళ్ళ గురించి ఈ వీడియో చేస్తున్నాను. పిచ్చి తిరుగులు తిరిగే వాళ్ళ కోసం కాదండి. వాళ్ళని పక్కన పెట్టేయండి, అసలు వాళ్ళని దృష్టిలో అస్సలు ఉంచకండి, ఓకేనా? పవిత్రంగా చాలా అమ్మ నాన్నలకు మాట వింటూ మంచి మన సమాజానికి మంచి చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, అంతేగాని అంటే మీరు అనొచ్చు చాలామందికి తెలుసు కదా First నైట్ గురించి, మీరు షేర్ చేయడం అవసరమా అని. అవసరమే అండి. అంటే అందరూ అలాగే ఉంటారని మనం అనుకోలేం కదా. ఓ 10% ఓ 30% ఉంటారు, అంతేగాని 100లో ఓ 70% 80% అందరూ చాలా బాగునే ఉంటారు. అందరు చెడు తిరుగు అయితే తిరగరు కదా. అయితే వాళ్ళ గురించి ఈ వీడియో అనమాట. అంటే మీరు మ్యారేజ్కి ముందు చాలామంది అంటారు, అంటే చాలామంది మ్యారేజ్కి ముందు అమ్మాయికి మీరంటే ఇష్టమా లేదా అని అడగకుండానే మ్యారేజెస్ అన్నీ చేసేసుకుంటూ ఉంటారు. అంటే బలవంతం మీదో లేకపోతే ఇంకా వేరే ఏదైనా కారణాల వల్ల మీరు మ్యారేజ్ అనేది చేసేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఫస్ట్ మీరు మ్యారేజ్ చేసుకునే ముందే మీ భార్య అంటే సంబంధం, ఇప్పుడు చాలామందికి ఫోన్ కాంటాక్ట్లో ఉన్నాయి, లేకపోతే డైరెక్ట్గా వెళ్ళి కూడా కలిసేసుకుంటూ ఉంటున్నారు ఈ మధ్య. కాబట్టి మీ మధ్య చనువు ఉంటే కనుక తనని అడగండి, నేనంటే మీకు ఇష్టమా, మీరు నన్ను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా అని మీరు తనని అడగండి. ఫస్ట్ అడిగితే తనకి ఇష్టమైతే ఓకే, ఇష్టం లేకపోతే మాత్రం అస్సలు అంటే అస్సలు మ్యారేజ్ చేసుకోకూడదండి.
ఇలా మీరు అడిగారే అనుకోండి, తనకి మీరంటే ఇష్టమా లేదా అని మ్యారేజ్కి ముందే, తను నా పైన చాలా కేర్ తీసుకుంటున్నారు, నేనంటే చాలా ఇష్టం తనకి, నాపై లవ్ ఉంది అని తను అనుకుంటుంది. కాబట్టి తనకి ఫ్యూచర్లో అంటే మ్యారేజ్ తర్వాత అయినా సరే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా మీతో షేర్ చేసుకుంటుంది అనమాట. అంటే మ్యారేజ్కి ముందే మీరు తనకి ఇష్టమా లేదా అనేది మీరు కంపల్సరీగా ఈ క్వశ్చన్ తనని అడగాలి. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు పెళ్ళికి ముందే కొన్ని అఫైర్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అబ్బాయిలు అంటే మ్యారేజ్ తర్వాత మర్చిపోతూ ఉంటారు, కానీ అమ్మాయిలు వాళ్ళ మనసులో ఉంచుకుంటారనమాట. మ్యారేజ్ తర్వాత కూడా వాళ్ళు ఇష్టపడ్డ అవతాన్ని వాళ్ళు మనసులో ఊహించుకుంటూ ఉంటారు. చాలామంది అంటుంటారు అమ్మాయిలైతే తప్పు, వాళ్ళు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు అని. కానీ ఆ బాధ వాళ్ళకి అలాగే ఉంటుందండి. వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నా సరే వాళ్ళ భర్తని సరిగ్గా చూసుకోరనమాట. 1 ఇయర్ 2 ఇయర్ ఇలా గ్యాప్ ఇస్తూ ఉంటారు. ఏదో ఒక కారణం చేత వాళ్ళని దూరం పెడుతూ ఉంటారనమాట. ఫస్ట్ నైట్ రోజు నాకు కాస్త టైం కావాలనో, లేకపోతే నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనో ఏదో ఒక కారణం చెప్పి వాళ్ళని అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. కానీ అబ్బాయిలు డ్రింకింగ్ చేస్తూ, స్మోకింగ్ చేస్తూ, ఏదో ఒకటి చేస్తూ వాళ్ళ బాధని వాళ్ళు మర్చిపోతారే కానీ అమ్మాయిలు అలా మర్చిపోలేరండి. కాబట్టి వాళ్ళు చేసుకున్న భర్తని వీళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు చాలా. అంటే వాళ్ళని దగ్గరికి కూడా రానివ్వరు, టచ్ కూడా చేయనియరు. కొంతమంది అయితే చాలా సిల్లీగా చెప్తూ ఉంటారు, నాకు అది బాగాలేదు ఇది బాగాలేదు అని అవాయిడ్ చేస్తూ ఉంటారు అనమాట. కాబట్టి అంటే మీరు కనుక మ్యారేజ్కి ముందే తన ఇష్యూస్ని మీరు తెలుసుకొని తన కేర్ తీసుకున్నారే అనుకోండి, మ్యారేజ్ తర్వాత కూడా మీతో చాలా హ్యాపీగా సంతోషంగా ఉండడానికి తను ప్రిఫరెన్స్ అనేది ఇస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు మ్యారేజ్కి ముందే తెలుసుకుని ఉంటారు కదా, తనకి ఏమి ఇష్టం ఏమి ఇష్టం లేదు అలా. అంటే చాలామంది ఫస్ట్ నైట్ రోజు పాలిచ్చి లోనికి పంపిస్తారు. రూమ్ అనేది చాలా మంచిగా డెకరేట్ చేసి ఉంటుంది, Sweets Fruits ఇవన్నీ ఉంటాయి. ఫస్ట్ చెప్పాలంటే ఇక సిగ్గున్నా లేకున్నా కొద్దిగా సిగ్గు బిడియం ఉంచుకొని అమ్మాయిలు అన్న వాళ్ళు ఫస్ట్ వస్తారు పాలు తీసుకొని రూమ్లోకి. తర్వాత అబ్బాయిలు వస్తారు కదా, అంటే అబ్బాయిలు ఉంటారు రూమ్లోనే. తర్వాత ఇక అలా అంటే మూవీస్లలో చూస్తూ ఉంటాం కదా. అయితే ఫస్ట్ మీకు మ్యారేజ్కి ముందే కొద్దిగా మీరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అలాంటి మ్యాటర్ అనేది మీరు స్లో స్లోగా తనతో ఫస్ట్ మాట్లాడాలండి. డైరెక్ట్గా మీరు మ్యాటర్లోకి వెళ్ళిపోతే అంత హ్యాపీ ఏమి ఉండదు. ఫస్ట్ స్లోగా తనతో మాట్లాడండి. మీరు ఇంతకుముందు పరిచయం అయిన తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్ కానీ ఫన్నీ ఫన్నీ థింగ్స్ అనేవి తనతో షేర్ చేసుకుంటూ తనతో మాట్లాడడానికి ప్రయత్నం మాట్లాడినాక తను ఫ్రీగా ఫీల్ అవుతూనే మీరు కమిట్ అవ్వండి. అంతేకాని తనకి ఇష్టం లేకుండా మీరు అస్సలు అంటే అస్సలు ఫోర్స్ చేయొద్దండి. తనకి ఇష్టం ఉంటేనే మీ దగ్గరికి వెళ్ళి తనతో ఆ మ్యాటర్ అనేది ఫినిష్ చేయాలి. అంతేకాని తనకి ఇష్టం లేకుండా అయితే అస్సలు అంటే అస్సలు దగ్గరికి అసలు టచ్ కూడా చేయకండి, ఓకేనా? ఒకవేళ మీరు తొందరపడి తనని బలవంతం చేశారే అనుకోండి, ఆ మచ్చ అనేది అలాగే ఉండిపోతుంది. తను లైఫ్ లాంగ్ మిమ్మల్ని చాలా శాడిస్ట్ ఎదవా అన్నట్టుగా చూస్తుంది. కాబట్టి తనకి నచ్చితేనే తనతో ఆ విషయంలో తనతో క్లోజ్గా ఉండండి, ఓకేనా? ఓకే బాగుంది మీ మ్యాటర్ అంతా బాగానే ఉంది ఓకే అని అంటే పర్లేదు.
అయితే చాలామంది అడుగుతారు పాలు ఎందుకు First నైట్ రోజు అని. పాలు ఎందుకంటే మీరు పాలలో కుంకుమ పువ్వు కూడా కలిపిస్తూ ఉంటారు First నైట్ రోజు అమ్మాయి గదిలోకి. అలా తను తాగినాక తన భార్య తాగాలి, అంటే భర్త తాగినాక సగ పాలు అనేది భార్య తాగాలి అనేది ఉంటుంది. అలా ఎందుకంటే వాళ్ళ దాంపత్య జీవితం కూడా అలా బాగుండాలి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి అని వాళ్ళు వాళ్ళ బాధలైన సంతోషాన్నైనా సగం సగం పంచుకోవాలి, వాళ్ళ జీవితం అంతా కలిసి ఉండాలి అని వాళ్ళు పాలని తాపిస్తూ ఉంటారనమాట. భర్త తాగాక భార్య తాగాలి అని పాలని తాపిస్తూ ఉంటారు. మరియు ఇంకా ఏంటంటే వీళ్ళు నిద్రపోకుండా కూడా పాలు అనేది వీళ్ళకి సహకరిస్తుంది అనమాట. అంటే చాలా Marriage అన్నప్పుడు చాలా అలసిపోతూ ఉంటారు, అలసిపోయి First నైట్ రోజు కూడా పడుకుండిపోతూ ఉంటారు. ఎలాంటి మ్యాటర్ అనేది జరగకుండా, ఎలాంటి షో ఉండకుండానే నిద్రపోతూ ఉంటారు అనమాట. అందుకోసం పాలు తాగాక వీళ్ళు కాస్త ఎనర్జెటిక్గా ఫీల్ అయ్యి రొమాన్స్లో పాల్గొంటారు అన్నట్టుగా మన పెద్దవాళ్ళు పాలు అనేది ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ Sweets, Fruits ఇవన్నీ ఎందుకంటే మీరు పాలు తాగాక నిద్రపోకుండా షో అయిపోయాక నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం, అంటే కొద్దిగా బ్రేక్ కావాలి కదా, అలా దానందుకోసం Fruits, Sweets అనేవి మీరు మధ్య మధ్యలో తినాలి, తిన్నాక మళ్ళీ ఇంకో షో కూడా ఉండాలి అని ఆ ఆలోచనతో వీళ్ళు మీకు Fruits, Sweets అనేవి పెడుతూ ఉంటారు. అంటే నైట్ అంతా మీరు నైట్ అంతా నిద్రపోకుండా షో మీద షో వేస్తూ ఉండాలి, మీ మ్యాటర్ అనేది కొనసాగుతూ ఉండాలి అని First నైట్ రోజు అది ఇవన్నీ చేస్తూ ఉంటారన్నమాట. నెక్స్ట్ కొంతమంది సోంపులు ఇవన్నీ కూడా పెడతారు. ఎందుకో తెలుసా? అంటే ఇలా షో మీద షో వేయడం ద్వారా అబ్బాయిలకి మరియు అమ్మాయిలకి మూత్రం కాడ చాలా ఇన్ఫెక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. హనీమూన్కి వెళ్ళినా సరే, ఇంట్లో అయినా సరే, ఎక్కడైనా సరే First నైట్ రోజు ఇవన్నీ కంపల్సరీగా ఉంటాయి. అంటే మూత్రంలో మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా అబ్బాయిలకి ఇవి ఇన్ఫెక్షన్స్ అనేవి త్వరగా వస్తూ ఉంటాయి. అలా ఉండకూడదు, అలా రాకూడదు అని సోపులు ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే తినాలి, మధ్య మధ్యలో తిని ఆ మ్యాటర్ అనేది కొనసాగాలి అన్నట్టుగా వీళ్ళు, అంటే మన పెద్దవాళ్ళు మన సాంప్రదాయ ప్రకారంగా ఇలా చేస్తూ ఉంటారన్నమాట. చాలామంది పెళ్ళికి ఎలా ముహూర్తం చూస్తారో శోభనానికి First నైట్కి కూడా అలాగే ముహూర్తం అనేది చూస్తూ ఉంటారు. ఎందుకంటే ముహూర్తం సరైన ముహూర్తంలో కలిస్తే వీళ్ళకి కంపల్సరీగా సంతానం కలుగుతుంది అన్న ఉద్దేశంతో ఆ శాస్త్ర ప్రకారం వీళ్ళు మన పెద్దవాళ్ళు ఇలా చేస్తూ ఉంటారన్నమాట. తెలుసుకున్నారు కదా, అంటే పాలు ఎందుకు అని. పాలు అనేది మనకి ఎనర్జీ ఇస్తుంది. అమ్మాయికి అబ్బాయికి ఇద్దరు సుఖంగా మ్యాటర్ అనేది కొనసాగాలని పాలు అనేది ఇస్తారు. మధ్య మధ్యలో Fruits, Sweets తినడం, తద్వారా ఇంకో షో, ఇంకో షో, మిడ్ షో, మిడ్ మసాలా అలా అంటూ ఉంటారు కదా, అలాంటి షో మీద షో వేయాలి, ఉండాలి, భార్య భర్త అందరూ కలిసి అన్యోన్యంగా ఉండాలి, వాళ్ళ ఫిజికల్ రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి అని ఇవన్నీ డెకరేట్ చేస్తారు. మరియు Flowers ఇవన్నీ డెకరేట్ చేస్తారు. చాలా పర్ఫ్యూమ్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటారు. ఆ సుగంధాలతో కూడా వీళ్ళు టెంప్ట్ అయ్యి మల్లెపూలు ఇలా స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా స్మెల్ బాగుంటుంది కదా. ఈ స్మెల్తో కూడా వీళ్ళు టెంప్ట్ అయ్యి వీళ్ళ రతి క్రీడ అనేది చాలా సంతోషంగా కొనసాగాలి అని అబ్బాయి తరపున తల్లిదండ్రులు, అమ్మాయి తరపున బంధువులు ఎవరైనా సరే ఇదే కోరుకుంటూ ఉంటారు. వాళ్ళ ఫిజికల్ రిలేషన్షిప్ అనేది చాలా సంతోషంగా హ్యాపీగా కొనసాగాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే పిచ్చి పిచ్చిగా ఏమి ఉండదండి. అంటే ప్రతి ఒక్కటి మన సాంప్రదాయపరంగానే ఉంటుంది. అంటే వీళ్ళు చేసే ప్రతి ఒక్క దానికి సైంటిఫిక్ రీజన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి మీరు తెలుసుకున్నారు కదా, ఇవ్వండి ఫస్ట్ నైట్ గురించి విషయాలు. ఒక అమ్మాయికి మీరు నచ్చితేనే Marriage చేసుకోండి. Marriage చేసుకున్న ఒకవేళ నచ్చిన Marriage చేసుకున్నా కూడా తొందరపడి వెంటనే మ్యాటర్లోకి అస్సలు దిగకూడదు. తనకి ఇష్టమైతేనే, తనకు అనుకూలంగా ఉంటేనే మీరు ఆ మ్యాటర్లోకి దిగాలి. ఓకేనా? తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే ఒక లైక్, షేర్, కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం Siricrazeని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye, take care.